దాదాపు 2.5-3 నెలల నుంచి బనగానపల్లెలో ప్లాస్టిక్ నివారించాలని చెప్పేసి నిర్ణయించుకుంటాను. దీనికి నేను ఒక కారణం చెప్తాను, ఎందుకు ఇలా నిర్ణయించుకున్నాను అనేది. మన ఎలక్షన్ల కంటే ముందు నేను banaganapalli టౌన్లో దాదాపు నెలన్నర నుంచి 2 నెలల వరకు మొత్తం టౌన్ అంతా తిరిగాను. ప్రతి వీధి తిరిగాను, ప్రతి ఇల్లు తిరిగాను. ప్రతి ఒక్కరు కూడా నన్ను సాదరంగా ఆహ్వానించారు. వాళ్లకు banaganapalli టౌన్లో ఉన్న సమస్యలన్నీ కూడా నాకు చెప్పారు. ఎక్కడ చూసినా కూడా ఒకటే సమస్య, ఏదంటే డ్రైనేజీ మొత్తం నిండిపోవడము, అవి ఆ నీళ్ళంతా రోడ్డు మీద పారడము, ఇవంతా ప్రతి చోట కూడా దాదాపు 80% అదే సమస్య చూపించారు. దోమలు, ఈగలు, వాసన భరించలేకపోతున్నాం మేము, మాకు ఈ సమస్య తీర్చండి అని ఎక్కడ చూసినా, నేను ఎక్కడ ఏ ఇంటికి వెళ్ళినా కూడా అదే సమస్య చెప్పారు. అప్పుడు నేను చూస్తే ఆ కాలువలలో దాదాపు 70% ప్లాస్టికే ఉంది. ఆ ప్లాస్టిక్ వల్ల డ్రైనేజ్ అంతా మొత్తము, కాలువ అంతా మొత్తము బ్లాక్ అవ్వడం జరిగింది. అందువల్ల నేనప్పుడు నా మనసుకు అనుకున్నాను, బయటికి ఎవరికి చెప్పలేదు కానీ నా మనసుకు అనుకున్నాను. నేను నిజంగా ఒక సినిమాలో చెప్పారు, గట్టిగా అనుకుంటే ఏదైనా నెరవేరుతుందని చెప్పేసి. అప్పుడు ఏమనుకున్నానంటే, మన BC Janardhan Reddy గారు గెలిస్తే, తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా ఈ ప్లాస్టిక్ని నివారించాలని చెప్పేసి అప్పుడు నేను అనుకున్నాను నా మనసుకి. అది నిజంగానే నెరవేరింది. అందువల్ల నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఫస్ట్ నేను ఆలోచన చేశాను, ఎలా మొదలు పెట్టాలి, ఎట్లా ఇది సక్సెస్ అవుతానా లేదా, ఇది అందరూ వింటారా, ముఖ్యంగా కిరాణం షాపుల వాళ్ళు కానీ అందరికీ చాలా ఇబ్బంది కదా ఈ ప్లాస్టిక్ లేకుండా చేస్తే, ఎందుకంటే కొన్ని సంవత్సరాల నుంచి కూడా వీటికి అలవాటు పడ్డారు అని చెప్పేసి దాదాపు ఒక నెల రోజులు తర్జన భర్జన నా మనసుకు అనుకున్నాను. నేను ఎవరితో చెప్పలేదు. ఒకరోజు ఇంకా ధైర్యం చేసి డిసైడ్ అయ్యి సీనయ్య గారిని పిలిపించుకొని, మన జనార్దన్ రెడ్డి గారు కూడా చెప్పలేదు నేను అప్పటికి, ఇంకా ఫస్ట్ సీనయ్య గారిని పిలిపించుకొని, అన్న ఇది నేను ప్లాస్టిక్ నివారించాలనుకుంటున్నాను, ఎందుకంటే దానివల్లనే మనకి చాలా సమస్యగా ఉంది బనగానపల్లిలో, అందుకని చెప్పేసి అంటే ఆయన అన్నారు, అక్క ఎట్లా ఉంటుందో తెలియదు కానీ సహకరిస్తారో లేదో కానీ ముందుకైతే వెళ్దాంలే అని చెప్పేసి సీనయ్య గారు ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు నాకు ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు సీనయ్య గారు.
Thank you సీనన్న. ఆయనకి టీచర్లు నాగరాజు గారు, ప్రతాప్ గారు, ఎలిమెంటరీ స్కూల్ టీచర్స్ వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలన్నా. వీళ్ళ ముగ్గురు కలిసి నాకు ప్రతి విషయంలో అందరికీ ఫోన్లు చేయడం కానీ, అందరినీ పిలిపించడం కానీ, మీటింగ్స్ సపోర్ట్ చేయడం కానీ అన్నీ వీళ్ళు ముగ్గురు కలిసి చేస్తున్నారు నాకు. ఇలా ఫస్ట్ నేను నిర్ణయించుకొని ఫస్ట్ కిరాణం షాప్ వాళ్ళతో అందరూ banaganapalli లో ఉన్న కిరాణం షాప్ వాళ్ళతో అందరితో కూడా నేను మీటింగ్ పెట్టుకొని ఒకరోజు మాట్లాడడం జరిగింది. ఫస్ట్ ఎందుకంటే వాళ్ళు సపోర్ట్ చేస్తే ముందుకెళ్దాం, లేకుంటే చూద్దాంలే అనే ఆలోచనతో నేను అలా ఫస్ట్ మీటింగ్ పెట్టుకున్నాను. వాళ్ళందరూ కూడా నేను చెప్పింది మొత్తం విన్నారు. విని వాళ్ళకు కూడా నచ్చింది. నచ్చి మేము 100% మీకు సపోర్ట్ చేస్తామన్నారు. తర్వాత మా క్లాత్ స్టోర్స్ వాళ్ళని, తర్వాత మెడికల్ స్టోర్స్ వాళ్ళని, ఇలా ప్రతి ఒక్క వ్యాపారస్తుల్ని, తర్వాత ఈ హోటల్స్ వాళ్ళని అందరితో కూడా ఒక్కొక్క మీటింగ్ ఒక్కొక్క మీటింగ్ ప్రతిరోజు ఒక్కొక్కరితో ఒక్కొక్క మీటింగ్ అలా ప్రతిరోజు చేశాము. అందరూ కూడా 100% మేము అందరం కూడా సపోర్ట్ చేస్తామన్నారు. ఇప్పుడు వాళ్ళందరికీ తెలిసిపోయింది, కానీ ఇప్పుడు పిల్లలకి తెలియాలి. ఫస్ట్ పిల్లలకి తెలియాలంటే ఏం చేయాలని చెప్పేసి ఒక్కొక్క స్కూల్కి వెళ్దామని చెప్పేసి అలా డిసైడ్ అయ్యాము. ఎందుకంటే పిల్లలు చెప్తే ఏ తల్లిదండ్రులైనా పిల్లలు చెప్తే వింటారు, మేము మాలాంటి వాళ్ళం చెప్తే వాళ్ళు చెప్తూనే ఉంటారులే అని చెప్పేసి కొంచెం వినరనమాట. అందుకోసమే నేను స్కూళ్ళకు వెళ్ళి పిల్లలకు చెప్తే వాళ్ళకు బాగా తెలుస్తుంది, తల్లిదండ్రులకి వాళ్ళు చెప్తే వింటారు అని చెప్పేసి నేను ఈడ డిసైడ్ చేసుకొని అలా ప్రతి స్కూల్కి banaganapalli లో ప్రైవేట్ స్కూళ్ళు, ప్రైవేట్ కాలేజీలు, గవర్నమెంట్, తర్వాత గవర్నమెంట్ కాలేజీలు ఒక్క స్కూల్ వదలకుండా ప్రతిరోజు దాదాపు 1.5 మంత్ తిరిగాను నేను. మొత్తం అన్ని స్కూళ్ళు తిరిగాము. అందరూ కూడా ఫుల్ సపోర్ట్ చేస్తామన్నారు. అందరికీ thank you so much support చేస్తున్నందుకు. నిజంగానే ఈ ప్లాస్టిక్ నివారణ ఎక్కడన్నా చాలా మంది చేస్తుంటారు, కానీ ఇంత తొందరగా స్పందన ఎవరికి వచ్చిందేమో ఒక banaganapalli లో తప్ప. అందరికీ కూడా thank you so much. తర్వాత అలాగా చేస్తూ ఉన్నాము. ఫస్ట్ ముందుగా ఇప్పుడు banaganapalli లో ఆవులు చాలా ఉండేవి. ఎక్కడ చూసినా అవి రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ పడుకోవడము, ప్లాస్టిక్ ఒక్కసారి ఆవుది చూపించండి. బనగానపల్లెలో రీసెంట్గా 2 ఆవులకి ఆపరేషన్ చేశారు. ఒక ఆవు చనిపోయింది. ఎందుకో ఇప్పుడు చూపిస్తారు, మీరు చూడండి. ఒక్కసారి స్క్రీన్ సైడ్ చూడండి.
తెరపైన చూడండి అందరు కూడా. తెరకు అడ్డంగా ఉండే వాళ్ళు దయచేసి పక్కకు రండి. తెరకు అడ్డంగా నిల్చుకున్న వాళ్ళు పక్కకు జరగండి.
ఆవు పొట్టలో దాదాపు 40 కేజీల ప్లాస్టిక్ ఉండింది. మొన్న రీసెంట్ గా ఆపరేషన్ చేసి తీశారు. నేను గోశాలకు పంపించిన ఆవులలో చూడండి ఒక్కసారి, అదంతా ఆవు పొట్టలో ఉంది. ఒక్కసారి చూడండి. ఒక ఆవు చనిపోయింది, ఒక ఆవుకేమో ఆపరేషన్ చేసి తీశారు, ఇంకొక ఆవు పరిస్థితి కూడా అట్లనే ఉంది. ఇలా బనగానపల్లెలో తిరిగి రోడ్ల మీద తిరిగి తిన్న ఆవులన్నీ కూడా వాటి పరిస్థితి ఇలా ఉంది. చూడండి ఎంత దారుణమో. మనము గోమాత అంటే మనం పూజిస్తాం, ప్రతిరోజు బొట్టు పెడతాం, అన్ని పెడతాం, దానిలో వాటికి గింజలు పెడతాం, దానా పెడతాం, అన్ని పెడతాం. చూడండి ప్లాస్టిక్ తిని ఎలా తయారైపోయినాయో వాటి పొట్టంతా. అందుకని చెప్పేసి అన్నీ నేను డిసైడ్ చేసుకొని అందులో దానికి తోడు అర్ధరాత్రులు అంటే కూడా బస్సులు లారీలు రోడ్ల మీద వస్తూ ఉంటాయి. అవి వాళ్ళు లేపలేక వాళ్ళని అట్లనే పాపం అవి దాని మీద పోతుంటే కాళ్ళు ఇరిగిపోవడము. తర్వాత ఆవుల్ని తట్టుకొని చాలా మంది పిల్లలు కూడా నాకు కంప్లైంట్ చేశారు, కింద పడ్డము, సైకిల్ మీద పోయేవాళ్ళు, బైక్ మీద పోయేవాళ్ళు, ఇలా అన్ని రకాలుగా కూడా చాలా సమస్యగా ఉండింది. అందుకని చెప్పేసి గోశాలకు అన్ని బనగానపల్లెలో ఉన్న ఆవులన్నీ కూడా గోశాలకు తరలించాము, వాటికి దాన కూడా పంపించాము. ఇప్పుడు banaganapalli కొంచెం నడవడానికి కానీ అన్నిటికీ కూడా బాగా ఉంది, మీకు కూడా చూస్తుంటారు. తర్వాత నేను స్కూళ్ళకు తిరిగాను కదా, నేను స్కూళ్ళకు తిరిగినప్పుడు నేను ఎందుకు తిరిగానంటే పిల్లలలో చూడండి ఒక్కసారి ఒక అబ్బాయి చూపిస్తాను, నేను ఒక అబ్బాయి చూపిస్తాను. ఆ అబ్బాయి చూడు ఎంత బాగా రెస్పాండ్ అయ్యాడంటే, ఓన్లీ ఫస్ట్ క్లాస్ అబ్బాయి. అది వాడిని నేను పిలుచుకొని కూర్చోబెట్టుకొని కూడా కూర్చోబెట్టుకోలేదు. ఫస్ట్ క్లాస్ అబ్బాయి. ఒక్కసారి ఆ అబ్బాయి మాటలు వినండి, ప్లే చేయండి. నేను మాట్లాడుతున్నా థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు. వాడు ఏం చేస్తున్నా అంటే పక్కన తన క్లాస్లో కూర్చొని వాడు వింటూ ఉన్నాడు. శ్రద్ధగా విని తనంతకు తనే నా దగ్గరకు వచ్చాడు. వచ్చి మేడం నేనుతో మాట్లాడతా అన్నాడు. అరే ఏం మాట్లాడతావురా నువ్వు అంటే, సరే నేను మాట్లాడతా మేడం అంటే సరే చెప్పండి. చూడండి ఏం చెప్పాడు, నేను మా నాన్న ప్లాస్టిక్ కవర్లో తెస్తే నేను ఫుడ్ తినను డాడీ అని చెప్పేస్తాను అని చెప్పినాడు వాడు.
అలా ప్రతి స్కూల్లో కూడా నిజంగా చెప్తున్నా, ప్రతి స్కూల్లో పిల్లలందరూ బాగా రెస్పాండ్ అయ్యారు. చాలా మంది తల్లిదండ్రులు కూడా నాకు చెప్పారు, మేడం మీరు ఆ స్కూల్కి పోయినారు, ఆ స్కూల్లో మా పిల్లలు చదువుకుంటున్నారు, మా అమ్మాయి చదువుతుంది, మా అబ్బాయి చదువుతుంది, మమ్మల్ని ప్లాస్టిక్ కవర్లు తేనివ్వట్లేదు ఇంటికి అంటే ఓ నేను అనుకున్న ప్రోగ్రామ్ సక్సెస్ అయిందని చెప్పేసి నేను అప్పుడు అనుకున్నాను. చాలా హ్యాపీ అనిపించింది నా వరకు అయితే. అందువల్ల తల్లిదండ్రులు కూడా అందరూ గమనించండి. చూడండి, ఒక ఆవు పుట్టలోకి అలా వెళ్ళి ఆవు చనిపోయే పరిస్థితికి వచ్చింది. మనం ప్లాస్టిక్ లో ఏ వస్తువు తెచ్చుకున్నా కూడా అది మన పిల్లలు తింటారు, అది మన పిల్లలు తింటారు. దానివల్ల క్యాన్సర్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఒక్కసారి ఒక డాక్టర్ మాట్లాడతాడు, పేరెంట్స్ అందరు ఒక్కసారి వినండి, డాక్టర్ మాట్లాడతారు చూడండి. ఆయన క్యాన్సర్ ట్రీట్మెంట్ డాక్టర్.
బయట మీరు స్విగ్గీలోనో జొమాటోలో ఏ ఫుడ్ ఆర్డర్ చేసినా అవన్నీ కూడా వాళ్ళు మైక్రోవేవ్ లో వేడి చేస్తారు.
ప్లాస్టిక్ వాటిల్లోనే వస్తాయి మళ్ళీ.
మీరు స్విగ్గీలోనో జొమాటోలో ఏ ఫుడ్ ఆర్డర్ చేసినా అవన్నీ కూడా వాళ్ళు మైక్రోవేవ్ లో వేడి చేస్తారు.
ప్లాస్టిక్ వాటిల్లోనే వస్తాయి మళ్ళీ. అవును.
ప్లాస్టిక్ కంటైనర్ లోనే మనకు పంపించడం జరుగుతుంది. ఆ హీటెడ్ ఫుడ్ ప్లాస్టిక్ కంటైనర్ లోకి వస్తాయి, అవి మైక్రో ఫుడ్ ఐటెంలోకి వస్తాయి.
హ్మ్.
వాటిని మన పిల్లలు ఇంజెస్ట్ చేస్తున్నారు, వాళ్ళందరికీ కూడా క్యాన్సర్ వచ్చే అవకాశాలు పెరిగిపోతున్నాయి.
హ్మ్.
క్యాన్సర్ ఇన్సిడెన్స్ ర్యాపిడ్ గా పెరగడానికి ఇదే కారణం.
ఓకే.
2002లో నేను బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ డైరెక్టర్ జాయిన్ అయినప్పుడు ఒక్కటే ఒక్క ప్రైవేట్ క్యాన్సర్ హాస్పిటల్, 45 క్యాన్సర్ పేషెంట్స్ ఉండేవారు.
హ్మ్. హ్మ్.
ఇవాళ 20 ఏళ్ల తర్వాత 45 క్యాన్సర్ హాస్పిటల్స్ ఉన్నాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో.
హ్మ్.
ఒక్క చోట కూడా బెడ్ ఖాళీ లేదు. మీరే చూస్తున్నారు, లక్షల్లో పెరిగిపోతున్నారు క్యాన్సర్ ఇన్సిడెన్స్.
లక్షల్లో పేషెంట్లు పెరిగారు.
దీనికి కారణం ఈ food, life style changes, food items.
విన్నారు కదా, విన్నారు కదా, అందరు parents అందరు చూశారు కదా. ఆయన బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ డాక్టర్, ఆయన హైదరాబాద్లో. ఆయన 20 ఏళ్ల క్రితము ఒకటే ఒక హాస్పిటల్ ఉండిందంట, 40 మంది పేషెంట్లు మాత్రమే ఉండేవాళ్ళంట. ఇప్పుడు అవే హాస్పిటల్లో 40 హాస్పిటల్ వచ్చేసినాయంట, వేల మంది పేషెంట్లు వచ్చేసినారంట. ఆయన ఏం చెప్తున్నా అంటే, ఈ ప్లాస్టిక్ వాడడం వల్ల అందరికీ క్యాన్సర్ వస్తుంది అని చెప్తూ ఉన్నాడు. ఇప్పుడే విన్నారు కదా. అందుకని తల్లిదండ్రులందరూ మీ పిల్లల్ని కాపాడుకోండి, ప్లాస్టిక్ అసలు వాడకండి, కవర్లు కూడా తెచ్చుకోకండి, ఎవరే కానీ కవర్లలో తెచ్చుకోకండి. బ్యాగులు తీసుకుపోండి, కట్టెల బ్యాగులు, తర్వాత బట్ట బ్యాగులు, ఇవి తీసుకొని పోయి వాటిల్లో తెచ్చుకోండి. మీరు ఏదన్నా పార్సల్ తెచ్చుకోవాలంటే మీ ఇంట్లో ఉన్న టిఫిన్లు బాక్సులు తీసుకుపోండి. తీసుకుపోతేనే మీ పిల్లల ఆరోగ్యాలు బాగుంటాయి. అది ఒక్కసారి మీరందరూ గమనించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఒక్కసారి మీరు గాన గమనిస్తే ప్రతి నెల ఒక్కొక్క ఇంటికి కేజీ ప్లాస్టిక్ వస్తుంది. కవర్లతో కానీ ప్లాస్టిక్ గ్లాసులతో కానీ ఒక కేజీ వస్తుంది. అట్లా మన బనగానపల్లెలో దాదాపు 15,000 నుంచి 20,000 ఇల్లులు ఉన్నాయి.
12,000 నుంచి 15,000 ఇల్లులు ఉన్నాయి. 15,000 ఇల్లులు అంటే 5 టన్నులు ప్లాస్టిక్ మన బనగానపల్లెలో వస్తుంది ప్రతి నెల. చూడండి, ఒక్కసారి గమనించండి మీరు ప్లాస్టిక్ ఒక్కసారి నేను చూస్తే గాన మీరందరూ కూడా ఇలాంటి పరిస్థితి ఉంది. అందుకని చెప్పేసి మీరందరూ కూడా ప్లాస్టిక్ మానాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అందరికీ కూడా నేను వ్యాపారస్తులందరికీ కూడా ప్లాస్టిక్ కవర్లు మీరు మీ షాపులలో పెట్టద్దండి. అంటే ఉన్నవన్నీ ఉన్న కాడికి ఫస్ట్ అయిపో చేసేసుకోండి. సంక్రాంతి నుంచి మన ఊర్లో 100% బనగానపల్లెలో ప్లాస్టిక్ ఉండకూడదు అని చెప్పేసి నేను అందరికీ కూడా చెప్పాను. వ్యాపారస్తులు కూడా ప్రతి ఒక్కరు కూడా అందరూ సహకరించారు. ఉన్నవన్నీ అయిపోజేసేసుకుంటున్నారు. దాదాపు కొన్ని షాపులలో కూడా ఇప్పటికైతే భూమిలో కరిగిపోయే ప్లాస్టిక్ కవర్లన్నీ తెచ్చుకొని వాళ్ళు ఇస్తున్నారు, అమ్ముతున్నారు. నిన్ననే ఒక షాపు, హోల్సేల్ షాప్ ఒకటి బనగానపల్లెలో ఓపెన్ చేశారు. అందులో న్యాచురల్ గా ప్లాస్టిక్ కాకుండా న్యాచురల్ గా మన మొక్కజొన్న పిప్పితో తయారు చేసిన కవర్లు బనగానపల్లెకి వచ్చేసినాయి. అవి మీకు బనగానపల్లెలో ఇక్కడ కాజీవాడ దగ్గర మీకు షాప్ ఉంది, మీకు దొరుకుతుంది ఖచ్చితంగా. గో గ్రీన్ అనే షాప్ ఉంది, జయరాం రెడ్డి భాస్కర్ అని చెప్పేసి ఇద్దరు కలిసి పెట్టారు. అక్కడ మీకు దొరుకుతాయి. రీజనబుల్ రేటే, మీకు తగ్గ రేటే, అది కూడా మీరు కొనొచ్చు. అందుకని ప్రతి ఒక్కరు కూడా అక్కడే కొని అవి వాడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఒక్కసారి మీరు banaganapalli టౌన్లో ఉన్న ప్రజలకి ఒక విన్నపము. ఇప్పుడు నాకు చాలా మంది కూడా ఇంటి దగ్గరికి వస్తారు, మేడం మా ఇంటి ముందర కాలువలన్నీ బూడిపోయినాయి అంటున్నారు. సరే అని చెప్పేసి మన జనార్దన్ రెడ్డి గారు గెలిచాక చుట్టుపక్కల వాళ్ళను మన పంచాయతీ బోర్డులో ఉన్న సిబ్బంది సరిపోరని చెప్పేసి వేరే ఊర్ల నుంచి కూడా అందరినీ పిలిపించి టౌన్ మొత్తము క్లీన్ చేయడానికి దాదాపు 2-3 నెలలు పట్టింది. అంత పేరుకుపోయింది, క్లీన్ చేశారు. కానీ మళ్ళీ మీరేం చేస్తున్నారు, మళ్ళీ తీసుకుపోయి కవర్లన్నీ మళ్ళీ తీసుకుపోయి కాలువలోనే వేస్తున్నారు. ఏం చేయాలి మరి, ఎలా చేయాలి మీరే చెప్పండి. ఒక అమ్మ చిన్నపిల్లలకి ఏం చెప్తుంది, బాబు నువ్వు ఇది పని చెయ్యకురా, తల్లి నువ్వు ఈ పని చెయ్యకే అని చెప్తుంది. కానీ వాళ్ళు ఏం చేస్తారు, మీద మీద చేస్తూనే ఉంటారు. అలా మీరు చిన్నపిల్లలాగా అయిపోయినారు. నాకు ఏం చేయాలి, ఎప్పుడు పెద్దగా అవుతారు మీరు, ఎప్పుడు చెప్పిన మాట వింటారు, మీరే ఆలోచన చేసుకోండి. రోడ్ల మీద చెత్త వేయొద్దు అంటే మళ్ళీ తీసుకుపోయి వేస్తారు. ఎలా చేయాలి మీరే గమనించండి. మీరు గాన మానుకుంటే వేయడము అప్పుడు మన banaganapalli చాలా బాగుంటది. అదొక్కటి గమనించండి.
నేను ఒక మన banaganapalli ప్రజల తరపున ఒక విషయం విన్నవించుకుంటున్నాను. అందరు వింటున్నారా? మళ్ళీ నిశ్శబ్దంగా ఉండండి. మన సార్ని అడుగుదాం మనకున్న సమస్యలు. మేం చేస్తున్న ఈ కార్యక్రమానికి మీ సపోర్టు 100% మాకు కావాలి, మా ప్రజలకి కావాలి. తర్వాత మీరు ఏ సమస్య వచ్చినా మేము మీ దృష్టికి తీసుకుపోతాం. ఆ సమస్యకు సంబంధించిన అధికారులకు చెప్పి మా సమస్య తీర్చాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఫ్యూచర్లో మీరు 2 సెంట్ల స్థలము మా ప్రజలందరికీ, banaganapalli టౌన్లో ఉన్న ప్రజలందరికీ ఇస్తామని మాట ఇచ్చారు. అది ఇచ్చినప్పుడు మొక్కలు కూడా నాటడానికి వీలుగా ఆ స్థలాలు ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. తర్వాత అన్న పోలీస్ వారికన్నా ఇక్కడ banaganapalli టౌన్లో అన్న ఎండిఓ ఆఫీస్ కాడ నుంచి ఇక్కడ మన బస్ స్టాండ్ వరకు అన్నా మొత్తం స్కూళ్ళన్నీ అదే ఏరియాలో ఉన్నాయన్న. ఆ ఏరియాలో ఎందుకంటే పిల్లలు పొద్దున 8 నుంచి 9:30 దాకా ఆ పిల్లలు కాలేజ్ అయితేనేమి స్కూల్ అయితేనేమి వాళ్ళు ఆ టైంలో వెళ్తూ ఉంటారన్న. చాలా వరకు ట్రాఫిక్ వల్ల లేకపోతే కొందరు అల్లరి మూక వల్ల కొంచెం ఆడపిల్లలు కూడా చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. ఆ టైంలో మీరు కొంచెం ట్రాఫిక్ పోలీసులని ఆ టైంలో పెట్టాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానన్నా. ఎందుకంటే చాలా మంది ఆడపిల్లలు ఉన్నారన్న, వాటి కోసమని morning 8 to 9:30, evening 4, 6, 3:30 to 5 ఆ టైంలో మీరు కొంచెం ఉండేటట్టుగా చేయండి అన్న దయచేసి. టౌన్లో మేము ప్లాస్టిక్ రహిత banaganapalli, ఆదర్శ బనగానపల్లెగా మేము చేసి చూపిస్తాము. ఇది మన మినిస్టర్ గారికి చేసి చూపిస్తాము. మేమేంటో నిరూపించుకున్నాక మన బనగానపల్లెకి గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజ్ కావాలి కదా మన పిల్లలందరికీ, స్కిల్ డెవలప్మెంట్ కోర్స్ కావాలి కదా.
అది మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి మన మంత్రివర్యులు చెప్పేసి త్వరలో తెప్పించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ అందుకే మనకు కావాలంటే మనం ఫస్ట్ మనం ఏంటో నిరూపించుకుందాం. ప్లాస్టిక్ లేకుండా చేద్దామా? అప్పుడు మనకి ఇంజనీరింగ్ కాలేజ్ వస్తుంది. అప్పుడు మనం జనార్దన్ రెడ్డి గారిని అడగొచ్చు కదా. అలాగే మీరు banaganapalli టౌన్లో ఔటర్ రింగ్ రోడ్డు తీసుకొని వచ్చారు. తర్వాత జుర్రేరు వాగు కూడా క్లీన్ చేయిస్తున్నారు. తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా చేయిస్తున్నారు. ఇవన్నీ చాలా మంచి పనులు. కానీ ఆ జుర్రేరు వాగు క్లీన్ చేయిస్తున్నారు కాబట్టి జుర్రేరు వాగుకు అటు ఇటు వాకింగ్ వే పెట్టాలని చెప్పేసి, చెట్లు నాటాలని, బెంచెస్ వేయాలని, ప్రశాంతమైన వాతావరణంలో అందరూ కూడా వాకింగ్ చేసుకుంటారని చెప్పేసి banaganapalli ప్రజల తరపున నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. అలాగే గణపతి ఉత్సవాలు వస్తున్నాయి. ప్రతి సంవత్సరము గణపతి ఉత్సవాలు వచ్చినప్పుడు ఏం చేస్తున్నారంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన గణపతులు తయారు చేస్తున్నారు. అందుకని చెప్పేసి నేను ఒక 15 రోజుల ముందు గణపతులు తయారు చేసే వాళ్ళని నేను పిలిపించుకున్నాను. వాళ్ళకి నేను చెప్పాను, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ను వచ్చే సంవత్సరం నుంచి మీరు చెయ్యొద్దండి అంటే, సరే మేడం తప్పకుండా తప్పకుండా కూడా మేము సహకరిస్తాము అని చెప్పేసి చెప్పారు. వచ్చే సంవత్సరం నుంచి అది కూడా మనం భూమిలో కరిగిపోయే విధంగా గణపతులు తయారు చేపిస్తామని నేను చేపించాలని ప్రయత్నపూర్వకంగా నేను ప్రయత్నం చేస్తున్నాను. మ్యాక్సిమం అవ్వచ్చు. దానికి బనగానపల్లిలో ఎక్కడ పడితే అక్కడ చెరువులలో వేస్తున్నారు. దానికి తగ్గట్టు ఒక ఘాట్ ఏర్పరిస్తే బాగుంటుందని చెప్పేసి నేను మంత్రివర్యులను కోరుకుంటున్నాను. కలెక్టర్ గారికి ఒక విన్నపం, మేడం, మా బనగానపల్లిలో చాలా మంది యువత ఉద్యోగాలు రాని వాళ్ళు, తర్వాత మహిళలందరికీ ఉపాధి లేని వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం నుంచి ఏ రకమైన ఉపాధి పథకాలు ఉన్నా కూడా, అది కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా ఏదైనా సరే ఉంటే గానా మాకు తెలియజేసి బనగానపల్లెకి నియోజకవర్గానికి మీరు అందజేయాలని చెప్పేసి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను.
ఇంకా ఇంకా చాలా చాలా మాట్లాడాలంది మీరందరితో, కానీ టైం లేట్ అవుతుంది. నాదే చాలాసేపు పట్టింది. ఇంకా చాలా మంది వక్తలు ఉన్నారు మాట్లాడే వాళ్ళు. అందువల్ల మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా భోజనాలు అరేంజ్ చేశాము. అందరూ మాట్లాడి మీటింగ్ అంతా అయిపోయినాక భోజనాలు అరేంజ్ చేశాము. అందరూ భోజనం చేసుకొని నిదానంగా పిల్లలందరూ కూడా ఎవ్వరు స్కూళ్ళకు వాళ్ళు జాగ్రత్తగా వెళ్ళండి. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నమస్కారం.